హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే varahi navarathurlu seventh day అండి. ఫ్రైడే రోజు పంచమికి నెక్స్ట్ డే పూజ అయితే తొందరనే కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ పూజ సింపుల్గా చేసుకొని ఈవినింగ్ పూజ బాగా చేసుకుంటాను. ఎందుకంటే వారాహి అమ్మకి నైట్ టైం చేయడమే చాలా ఇష్టము పూజ చేసుకోవడము. సో ఇక్కడ మార్నింగ్ వచ్చేసి గుమ్మాలకి ముగ్గులు పెట్టుకొని, ఫ్రైడే కాబట్టి కంపల్సరీ మండే ఫ్రైడే కడపలు బుధిస్తానండి నేను. మండే అంటే చాలా ఇష్టము, శివయ్యకి మొక్కుతా కాబట్టి ఆ రోజు శివయ్యకి అభిషేకం కొంచెం స్పెషల్గా చేసుకుంటా కాబట్టి మండే ఫ్రైడే కంపల్సరీ కడపలు గుమ్మాలన్నీ అలంకరించుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, ముగ్గులన్నీ పెట్టుకున్న తర్వాతకి మీకు ఇంకో విషయం చెప్పాలి. లాస్ట్ ఇయర్ మనకి అమ్మ ఎట్లా ధూపంలో కనిపించిందో ఈ ఇయర్ కూడా క్లియర్గా కనిపించిందండి. మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను చూడండి, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. అసలు అక్కడ నిల్చొని చూస్తున్నట్టు ఉంది పూజ మొత్తము. చాలా హ్యాపీ అనిపించింది. ఎంత ఈజీగా కరుణిస్తుందో, మనం ఏది చెయ్యమో జస్ట్ ఒక దీపారాధన చేసి ద్వాదశ నామాలు చదివినా సరే మన పూజలో ఎలాంటి పొరపాట్లు లేకుండా, ఎలాంటి స్వార్థం కానీ ఇంకొకరి గురించి చెడుగా అనుకోవడం కానీ ఇలాంటివి ఏమీ లేకపోతే మనకి ఈజీగా కనిపిస్తుంది అమ్మ. ఇక్కడ ఇంకా ఈవినింగ్ పూజ అయితే స్టార్ట్ చేసిన. నేను కలశం పెట్టుకోను, అఖండ దీపం పెట్టుకోనండి, చాలా సింపుల్గా చేసుకుంటాను పూజ వచ్చేసి. నేను శ్లోకాలు ఎక్కువ చదువుతాను, అష్టోత్తర నామాలు, ద్వాదశ నామాలు, నెక్స్ట్ ఎనిమిది దశనామాలు, నెక్స్ట్ లలితా సహస్రనామము, ఇలా ఏది వీలుంటే అది చదువుకుంటాను టైంని బట్టి. ఖడ్గమాల సూత్రము, శ్రీ సూక్తము, ఇలా నా టైం బట్టి నేను చేసుకుంటాను పూజ. ఇక్కడైతే ఇంకా దీపారాధన చేసి పూజ స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టిన తర్వాతనే ఇంట్లో ఇంకా పూజ స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది కదా. ఈరోజు ఫ్రైడే, అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టిన. నార్మల్గా అయితే నేను బెల్లం పానకము, ఇంట్లో దానిమ్మ గింజలు ఉంటే దానిమ్మ గింజలు, లేదంటే స్వీట్ పొటాటో ఉంటే స్వీట్ పొటాటో, ఇట్లా ఏది ఉంటే అది పెడతాను. కాకపోతే ఈరోజు గారెలు చేశాను, ఫ్రైడే కదా కొంచెం స్పెషల్గా ఉండాలని గారెలు చేసి లలితా సహస్రనామం కుంకుమార్చన చేసుకుంటూ వెండి పూలతోటి అష్టోత్తరము ఇవన్నీ చదువుకున్నానండి. సో చెప్పాను కదా చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా చూసారు కదా అమ్మ ధూపంలో కనిపించింది. నేను షార్ట్ వీడియో పెడతాను, లాస్ట్ ఇయర్ది, ఈ ఇయర్ది, నాకు తెలిసిన మా ఫ్రెండ్కి కూడా ఎట్లా దీపంలో కనిపించిందో. ఇంకా దీపారాధన కంప్లీట్ చేసుకున్న తర్వాత పంచోపచార పూజ చేస్తానండి. ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని పంచోపచార పూజ చేసుకున్న తర్వాత ఇంకా లలితా సహస్రనామము, నెక్స్ట్ అష్టోత్తరము ఇవి అయితే చదువుకుంటాను. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, half an hour forty minutes పడుతుంది మనకి ఇవన్నీ చదవడానికి.
మీకు టైం ఉంటేనే చదవండి, ఇంట్రెస్ట్ ఉంటేనే చదవండి. సో మనకి చదువుతుంటే మైండ్ డైవర్ట్ అయ్యి వేరే సైడ్ వెళ్తుందంటే ఆపేసేయండి. జస్ట్ మీకు ఈజీగా అనిపించే పూజ వరకు చేసుకొని, లేదంటే రెండు నిమిషాలు ఆపి మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇంకా ఇదే అండి నేను పూజ గురించి అయితే చెప్పేది. ఇంకా రోజు ఒక దాంతో నేనైతే అష్టోత్తరం చదువుకుంటాను. ఈరోజు వచ్చేసి కుంకుమార్చన, వెండి పూలు నా దగ్గర ఉన్నవి. ఇవన్నీ నేను కొన్ని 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 యాడ్ చేసుకుంటూ కొనుక్కున్నాను అండి. ఎందుకంటే మనకి గవ్వలు కానీ గోమతి చక్రాలు కానీ బయట పూజ స్టోర్స్లో చాలా కాస్ట్ ఉంటుంది. ఒకటి ఫైవ్ రూపీస్ కూడా అమ్ముతారు. సో అట్లాంటప్పుడు నేను రెగ్యులర్గా వెళ్ళే పూజ స్టోర్లో నాకు ఒకటి టూ రూపీస్ లాగా ఇచ్చి ఇస్తే నేను అప్పుడు ట్వంటీ రూపీస్ అప్పుడు ట్వంటీ రూపీస్ అన్నీ ఒకేసారి కొంటే కాస్ట్ ఎక్కువైపోతుంది వన్ నాట్ ఎయిట్ అంటే. అందుకనేసి కొన్ని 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 యాడ్ చేసుకుంటూ వన్ నాట్ ఎయిట్ చేసుకున్నాను. సేమ్ వెండి పూలు కూడా అంతే, ఒక్కొక్క వరలక్ష్మి వ్రతానికి ఫైవ్ ఫైవ్ కొనుక్కొని అట్లా వన్ నాట్ ఎయిట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే లలితా సహస్రనామం లలితా సహస్రనామం అయితే చదువుకుంటున్నాను కుంకుమార్చన చేసుకుంటూ. ఇంకా చూసారు కదా, లాస్ట్కి కుంకుమ డైలీ రెగ్యులర్గా పూజ చేసేటప్పుడు పెట్టుకోవచ్చు, లేదంటే గుమ్మాలకు పెట్టుకోవచ్చు, లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టవచ్చు. ఇంకా ఉద్యాపన వచ్చేసి నేను ఫిఫ్టీన్ డే ఫిఫ్టీన్త్ వరకు ఉందండి. ఈసారి నవరాత్రులు టెన్ డేస్ వచ్చినాయి. సో ఉద్యాపన వచ్చేసి నేను మార్నింగ్ పూజ కంప్లీట్ అయిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత నేను ఉద్యాపన చెప్పేద్దాం అనుకుంటున్నాను. ఈవినింగ్ కాకుండా ఈవినింగ్ కూడా పూజ కంప్లీట్ చేసుకొని ఉద్యాపన చెప్తే మళ్ళీ నైట్ టైం మనం అవన్నీ తీసుకొని సర్దుకోలేము. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ ట్యూస్డే అవుతుంది, మళ్ళీ ట్యూస్డే తీయకూడదు కాబట్టి కుంకుమ పసుపు కుంకుమలు కదిలించకూడదు కాబట్టి నేను మండే మార్నింగే ఉద్యాపన చెప్పేసి దీపాలు కొండెక్కిన తర్వాత సర్దేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే వెనస్డే మళ్ళీ తొలి ఏకాదశి ఉంది కదా, సో అట్లా ఆలోచిస్తున్నాను, చూడాలి. ఇంకా అమ్మవారికి అయితే గారెలు బెల్లం పానకం నైవేద్యం పెట్టేసి మహాహారతి ఇచ్చేసి కర్పూర హారతి నెయ్యి దీపాలతోటి హారతి ఇచ్చేసి అమ్మవారికి అయితే ఇంకా ఈ రోజుకి పూజ కంప్లీట్ చేసుకున్నాను ఫ్రైడేకి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. సో మీరు అమ్మ ఫోటో లేకపోయినా ఇంట్లో ఉన్న లక్ష్మీ అమ్మవారిని ఆ అమ్మలాగా అనుకొని కూడా ధూపం వేసుకోవచ్చు. పూజ చేయకపోయినా కానీ జస్ట్ దీపం పెట్టి మీరు ధూపం వేసుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో ఎలాంటి నెగిటివ్ కానీ ఏమీ ఉండవు. ఒకసారి మనసు పెట్టి స్టార్ట్ చేయండి. ఒక వన్ ఇయర్ స్టార్ట్ చేసారంటే మళ్ళీ రెగ్యులర్గా మీరే చేస్తూనే ఉంటారు. ఇంకా అమ్మవారికి మంత్రపుష్పం ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసిన. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే షేర్ చేయండి.